చూస్తే పాతది, చదివితే కొత్తది, ఏమిటది? చూస్తే పాతది, చదివితే కొత్తది, ఏమిటది? జవాబు వార్తాపత్రిక. కొండను తొలిచి నన్ను చెక్కారు. నా గోడల మీద అద్భుతమైన చిత్రలేఖనాలు ఉంటాయి. మహారాష్ట్రలో నేను ఒక అద్భుతాన్ని. ఎవరిని నేను? కొండను తొలిచి నన్ను చెక్కారు. నా గోడల మీద అద్భుతమైన చిత్రలేఖనాలు ఉంటాయి. మహారాష్ట్రలో నేను ఒక అద్భుతాన్ని. ఎవరిని నేను? జవాబు అజంతా ఎల్లోరా గుహలు. వేల ఏళ్ల క్రితమే నేను ఒక అద్భుతమైన నగరాన్ని. భూమి అడుగున దొరికిన చరిత్రను, స్నానపు వాటికలు, డ్రైనేజ్ వ్యవస్థకు నేను పెట్టింది పేరు. ఎవరిని నేను? వేల సంవత్సరాల క్రితమే నేను ఒక అద్భుతమైన నగరాన్ని. భూమి అడుగున దొరికిన చరిత్రను, స్నానపు వాటికలు, డ్రైనేజ్ వ్యవస్థకు నేను పెట్టింది పేరు. ఎవరిని నేను? జవాబు మొహంజొదారో, హరప్ప. ఒకటవ నెంబర్ జాతీయ చిహ్నాన్ని. నా తల మీద నాలుగు సింహాలు ఉంటాయి. సత్యమేవ జయతే అని చాటి చెబుతాను. ఎవరిని నేను? ఒకటవ నెంబర్ జాతీయ చిహ్నాన్ని. నా తల మీద నాలుగు సింహాలు ఉంటాయి. సత్యమేవ జయతే అని చాటి చెబుతాను. ఎవరిని నేను?
జవాబు అశోక స్తంభం. నేను రాతితో చెక్కిన రథాన్ని, కానీ కదలలేను. హంపి సామ్రాజ్యానికి నేను అందాన్ని. నేనెవరిని? నేను రాతితో చెక్కిన రథాన్ని, కానీ కదలలేను. హంపి సామ్రాజ్యానికి నేను అందాన్ని. నేనెవరిని? జవాబు విజయ విఠల దేవాలయం రాతి రథం. నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు, హైదరాబాద్ నడిబొడ్డున నా చిరునామా. ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా వెలిశాను. ఎవరిని నేను? నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు, హైదరాబాద్ నడిబొడ్డున నా చిరునామా. ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా వెలిశాను. ఎవరిని నేను? జవాబు చార్మినార్. అడవిలో ఉంటాను, కానీ రాజుల కోటల ముందు కాపలా కాస్తాను. నా నోటి నుండి మంటలు వస్తాయి. నేనెవరిని? అడవిలో ఉంటాను, కానీ రాజుల కోటల ముందు కాపలా కాస్తాను. నా నోటి నుండి మంటలు వస్తాయి. నేనెవరిని? సమాధానం ఫిరంగి. నేను ఒక రాణిని. యుద్ధరంగంలో మగవారిలా పోరాడాను. నా బిడ్డను వీపున కట్టుకుని ఆంగ్లేయులను గడగడలాడించాను. ఎవరిని నేను?
నేను ఒక రాణిని. యుద్ధరంగంలో మగవారిలా పోరాడాను. నా బిడ్డను వీపున కట్టుకుని ఆంగ్లేయులను గడగడలాడించాను. ఎవరిని నేను? జవాబు ఝాన్సీ లక్ష్మీబాయి. నేను కాగితం మీద పుట్టాను. దేశాల సరిహద్దులను మారుస్తాను. నా మీద సంతకం చేస్తే యుద్ధాలు ఆగిపోతాయి. నేనెవరిని? నేను కాగితం మీద పుట్టాను. దేశాల సరిహద్దులను మారుస్తాను. నా మీద సంతకం చేస్తే యుద్ధాలు ఆగిపోతాయి. నేనెవరిని? జవాబు శాంతి ఒప్పందం. ఒక ప్రాచీన విశ్వవిద్యాలయాన్ని ప్రపంచం నలుమూలల నుండి విద్యార్థులు నా దగ్గరకు చదువుకోవటానికి వచ్చేవారు. నా పేరు ఏమిటి? ఒక ప్రాచీన విశ్వవిద్యాలయాన్ని ప్రపంచం నలుమూలల నుండి విద్యార్థులు నా దగ్గరకు చదువుకోవటానికి వచ్చేవారు. నా పేరు ఏమిటి? జవాబు నలంద విశ్వవిద్యాలయం. ఒక గొప్ప గోడను అంతరిక్షం నుండి కూడా కనిపిస్తానని అంటారు. శత్రువుల నుండి దేశాన్ని కాపాడటానికి నన్ను నిర్మించారు. ఎవరిని నేను? ఒక గొప్ప గోడను అంతరిక్షం నుండి కూడా కనిపిస్తానని అంటారు. శత్రువుల నుండి దేశాన్ని కాపాడటానికి నన్ను నిర్మించారు. ఎవరిని నేను? సమాధానం చైనా మహాప్రాకారం.
ఇనుముతో తయారయ్యాను. యుద్ధంలో రాజులకు రక్షణనిస్తాను. నన్ను ధరిస్తే శత్రువుల కత్తులు కూడా ఏమీ చేయలేవు. నేను ఎవరిని? ఇనుముతో తయారయ్యాను. యుద్ధంలో రాజులకు రక్షణనిచ్చాను. నన్ను ధరిస్తే శత్రువుల కత్తులు కూడా ఏమీ చేయలేవు. నేనెవరిని? జవాబు కవచం.